హలో వ్యూవర్స్, ఈరోజు గార్డెనింగ్ హార్వెస్ట్ చాలా ఉంది. వచ్చేసాము సునీత నేను, కెమెరా ఉమెన్ సునీతతో సుష్మా. ఫస్ట్ వంకాయలు అయితే కోసేద్దాం, చాలా ఉన్నాయి. ఇంతకుముందు ప్రమిళ ఆంటీ ఇచ్చారు మొక్కలని, నాటాం కదా సునీత నేను, ఇక్కడ బాగా బతికినాయి. అవి సగ్గుబియ్యం తయారు చేసేది వీటి వేర్లతోనే, పెండలం చెట్టు అని అంటారు. నేను ఫస్ట్ టైం పెంచడం, మంచిగా వచ్చాయి. ఇక వంకాయలు హార్వెస్ట్ స్టార్ట్ చేద్దాం. ఇవి నాటు వెరైటీ, పొట్టి పొట్టిగా లావుగా ఉంటాయి, రౌండ్గా వంకాయలు చూడండి, పొట్టిగా ఉంటాయి, ఇవి రౌండ్గా ఉంటాయి, చారలు ఉంటాయి. మనం ఇంతకుముందు పెంచిన వెరైటీనే, ఇంతకుముందు దాదాపు 26 వెరైటీస్ పెంచాను కదా, సో ఇవి కూడా అవే. దగ్గరికి రా సునీత.
వంకాయలు కానొస్తా కానీ నువ్వు కనరలే.
పర్లేదులే, కాసేపు నేను ఎప్పుడు నేనే కనపడితే బోర్ కొడుతుంది వాళ్ళకి. వంకాయలు కూడా కనిపించాలి కోసేవి. ఇది పొట్టిగానే ఉంటాయి, ఇట్లా చారలు ఉంటాయి. పుచ్చులు స్టార్ట్ అయినాయి. ఇంగువ నీళ్ళు వెయ్యాలి. ఇంగువ ద్రావణం వేస్తే
ఉన్నది చూడు దాన్ని, ఈడున్నది చూడు,
చూడండి ఎంతలా ఉందో.
కింద ఉన్నది చూడు.
ఇవి పెద్ద వెరైటీ, ఇంతకు ముందు వచ్చిన వెరైటీ, సిటీజీ గ్రూప్ మీట్స్లో పంచుకునేటివి, అంటే గ్రాఫ్టెడ్ వచ్చినాయి ఆ వెరైటీ. ఈరోజు చాలా వెరైటీస్ వస్తాయి వంకాయలు. ఇది పొడవు పొడవు వంకాయలు, చారలు అంటే హాఫ్ హాఫ్ చారలు ఉంటాయి. పుచ్చిపోయింది. ఇది చిన్నది ముళ్ళొంకాయ, ఇది బుజ్జి బుజ్జిగా ఉన్నాయి, చిన్న చిన్నవి, అంటే ఇవి పెద్దవి అవుతాయి కానీ లేతవే కోసేస్తున్నా. ఫుల్ ముళ్ళులు. దగ్గర ఎంత ముళ్ళులో చూడండి, ఫుల్ ముళ్ళులు.
పెద్ద వంకాయ.
పుచ్చిపోయింది.
పారే వద్దులే.
కొన్ని కాకరకాయలు ఉన్నాయి అక్కడక్కడ చిన్న చిన్నవి. మంచిగా వచ్చే కాకరకాయలకి పెద్ద సైజు రావాల్సింది, చిన్నవి వచ్చాయి. అది ఫ్లై కుట్టేస్తుంది కదా పిందెగా ఉన్నప్పుడే, అట్లా కుట్టేసి అన్నీ అట్లా అయిపోయినాయి. సో అంత క్లియర్గా చూపించట్లే, వీడియో కూడా పెద్దదైపోతుంది అనేసి ఫాస్ట్ పెట్టేశాను. ఇక ఇక్కడ కొన్ని అలసందలు ఉన్నాయి, అవి కూడా కోసేసాము. చాలా కొన్ని వచ్చాయన్నమాట. ఇక్కడ కూడా పురుగు స్టార్ట్ అవుతుంది ఇప్పుడు అంతలా. నెక్స్ట్ ఇంకా వర్షం కొంచెం గ్యాప్ ఇచ్చింది అంటే పురుగు పెస్ట్ కంట్రోల్కి నీమ్ ఆయిల్ కానీ ఏదో ఒకటి స్ప్రే చేసేసుకోవాలి. ఆకుముడత కూడా ఇంకా ఈ సీజన్కి ఎక్కువ స్టార్ట్ అయిపోతుంది, ముఖ్యంగా మనకి టొమాటో అండ్ మిర్చి ప్లాంట్స్కి. ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నాయి టొమాటో మిర్చి. ఇంక ఇప్పుడు ఆకుముడత వచ్చిందంటే ఇంక పనికిరావు చెట్లు. వంకాయలకు కూడా పుచ్చులు చాలా అయిపోయినాయి, వాటికి కూడా అన్నింటికి కలిపి ఒకటే స్ప్రే చేసేస్తే సరిపోతుంది. ఇంకా అక్కడక్కడ వంకాయలు చూస్తుంటే కనిపిస్తూనే ఉన్నాయి. అక్కడికి ఇవి పాత చెట్లే, ఇప్పుడు ఇంకా కొత్త వెరైటీస్ కొన్ని వేసాను. వాటిల్లో 2 రకాలు మాత్రమే హార్వెస్ట్ చేసింది ఈరోజు, మిగిలినటువంతా పాతవే చెట్లు. ఇంకా కొత్త వెరైటీస్ చాలానే ఉన్నాయి. చిన్న చిన్న మొక్కలు ఇప్పుడిప్పుడు పూతొస్తుందన్నమాట. కొన్ని మిర్చి చూడండి, ఆకు ముడత చూడండి మిర్చి చెట్టుకి ఎట్లా వచ్చిందో. ఇట్లా వస్తే అసలు సరిగానే రావు కాయలు. స్ప్రే చేయాలి తొందరగా.
రోజా పూలు ఎంత బాగున్నాయి చూడండి. ఇంకా ఇక్కడంతా మొగ్గలు ఉన్నాయి. సో మొగ్గలు డిస్టర్బ్ చేయకుండా కోసుకోవాలి. దగ్గర
చూడు మొగ్గలు చూడు ఎన్ని ఉన్నాయో. ఏం డిఫరెన్స్ లేదు రోజా పూలకి మల్లె పూలకి, అంత మంచిగా ఉన్నాయి చూడండి. నాటు రోజా, తీగ రోజా, ఇది మల్లెపూలు. ఇక్కడ కొన్ని శంకు పూలు ఉన్నాయి, లైట్ పింక్, వైట్. ఇక్కడే బ్లూ కూడా తీగ అల్లుకుంది.
ఇప్పుడు ఒక సర్ప్రైజ్ మీకు. 3 సంవత్సరాల తర్వాత పాత ఇంట్లో ఉన్నప్పుడు పండించాము, ఇప్పుడు మళ్ళీ పండించాము. చూడండి ఏంటది, ముల్లంగి. వర్షంకి ఇంకా పెరగాలి కానీ కొంచెం ఇట్లా అయిపోతుంది బ్లాక్గా, అందుకే కోసేస్తున్నా.
అక్క ముల్లంగి ఒకటి కనొస్తుంది గంటలే.
పర్లేదు, ముల్లంగి బాగా కనిపిస్తే చాలు. అయింది సైజు. ఇంకో గొగ్గిరి గొగ్గిరికి వస్తాను చూడు తేమకి.
తేమ ఎక్కువైన లెక్క వాన పడుతుంది.
నీళ్ళు ఎక్కువైంది. ఈ ఆకు కూడా బాగుంటది. ఇట్లా పండుది ముదురుది తీసేసి ఈ ఆకుతో పాటు చేసుకుంటే చాలా బాగుంటది, మంచిది కూడా. ఇక్కడ ఇంకోటి ఉంది, మెత్తగా వస్తుంది వర్షం. ఇవ్వండి ముల్లంగి. ఇవన్నీ చిన్న చిన్నగా ఉన్నాయి, ఇవి ఇప్పుడు వద్దు, నెక్స్ట్ క్రాప్కి వస్తాయి. సో ముల్లంగి
ఇక అసలైన హార్వెస్ట్కి వచ్చేసాం.
ఎంత లావు ఉన్నాయి
దొండకాయలు ఫుల్ గుత్తులు గుత్తులు వచ్చేసాయి చూడండి.
నీ లావు.
ప్రతి ఆకు దగ్గర కొత్తగా తీగ పెట్టిన చోట ప్రతి ఆకు దగ్గర ఒక కాయ అయితే వచ్చేస్తుంది మనకి. దొండ కూడా పెద్ద సైజు దొండ, చాలా బాగా వస్తాయి కాపు. ఇది దొండ మొక్క కొత్త వాళ్ళ కోసం మళ్ళీ చెప్తున్నా, 150 సంవత్సరాల వరకు బ్రతుకుతుందండి.
సునీత అంత లావు ఉన్నాయంట.
ప్రతి సంవత్సరం ఈటిపోవడం అట్లా ఏమీ ఉండదు.
4 డేస్ నుంచి ఫుల్ వర్షాలు. ఈ రోజు పీకుదాం ఈ రోజు కోద్దాం అనుకుంటానే ఉండం, వర్షాలు అస్సలు ఆగట్లే. ఈరోజు ఎట్లో కాస్త గ్యాప్ ఇచ్చింది. వెదర్ రిపోర్ట్ చూస్తే ఆఫ్టర్నూన్ వరకు వర్షం లేదని చూపించేసరికి ఇక ఇంట్లో పనంతా వదిలేసి ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసినాం నేను సునీత. ఈరోజు చాలానే ఉన్నాయి దొండకాయలు.
ఎంత ట్రిమ్ చేస్తే దొండతీగ అంత బాగా కాపు వస్తుందండి. కాపు ఒక్కసారి తగ్గింది అనిపిస్తే మొత్తం కొమ్మలంతా ట్రిమ్ చేసేయండి, మెయిన్ మొద్దు ఉంచండి చాలు. చాలా అంటే కొత్త ఆకు కొత్త చిగురు వచ్చిన ప్రతి చోట దొండకాయ వచ్చేస్తుంది అనమాట. సో ట్రిమ్ చేస్తూ ఉంటే మంచిగా పెరుగుతూ ఉంటుంది మనకి.
పెద్ద బుట్ట పెట్టేసాం దొండకాయలకి. బుట్ట అయితే నిండిపోతుంది. పెద్ద పెద్ద సైజు కాయలు కూడా కొన్ని అయితే చాలు మనకి సరిపోతాయి.
లాస్ట్ వీడియో చూసినారా లేదా? చూసిన వాళ్ళు కామెంట్ చేయండి ఎలా అనిపించింది. రాకీ గడి అల్లరి, చాలా అల్లరుడు. ఇది పూర్తి చింత చిగురు కాదు, అంటే మీడియం లేతగా ఉందన్నమాట. ఇది పొడికి కానీ అన్నింటికి బాగుంటుంది. లేదా ఎండబెట్టేసుకొని ఎత్తిపెట్టుకొని పప్పులోకి కూడా ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకోవచ్చు. పూర్తిగా లేత ఆకు ఎండబెడితే అది బాగుండదు. ఈ మీన్స్ ఈ స్టేజ్లో ఉన్న ఆకు అయితే ఎండబెట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు పప్పులోకి వేసుకోవచ్చు. అలా పూర్తిగా ఇట్లా ముదిరిపోయిన ఆకైతే ఎండబెట్టి పప్పులోకి వేసుకునే కాదనమాట. ఇది పీచు పీచుగా ఉంటుంది, పొడి చేసుకోవచ్చు, పొడి వేసుకోవచ్చు మనం. సో ఇలా మీడియం లేతగా ఉన్న ఆకు మనకి పొడికి పనికొస్తుంది, పప్పులోకి పనికొస్తుంది, ఎండబెట్టి పొడి చేసేసి కూరల్లోకి పనికొస్తుంది, చేప పులుసులోకి కూడా చింత చిగురు వేసి చేస్తారు, అది పనికొస్తుంది, బాగుంటుంది. ఓకే, మనం తోటలోకి దిగితే ఏదో ఒకటి అమ్ముకుంటా అరుసుకుంటా వస్తూనే ఉంటారు. ఉప్పు అంట కొనుక్కుంటారా? ఇక్కడ పాలకూర ఉంది, ఆ క్లాకులు గిల్లుతున్నా. ఇక్కడ వెయ్యాలని వేయలేదు, గింజలు పడి వచ్చాయన్నమాట కొన్ని మొక్కలు. సో ఉన్నీలే ఇట్లా దూరం దూరం అక్కడొకటి అక్కడొకటి ఉంటే మనకి బాగా పెద్ద పెద్ద ఆకులు వస్తాయి. ఒక చెట్టే ఒక కట్టమైన ఆకు ఇచ్చేస్తుంది అనమాట కొంచెం పెద్దగా అయినాక అని వదిలేసాము. ఆడొకటి ఆడొకటి ఉన్నాయి. ఫుల్ వర్షంకి అయితే మట్టి మట్టి ఉంది. దీన్ని ప్రాపర్ కడగకుంటే అంతే, కూర మట్టి కూర అయిపోతుంది. కాదు, పునర్నవ అటికమాడాకు సేమ్. ఇది వచ్చి గలిజేరు, పింక్ కార్డ్ వచ్చేది, ఎర్రగలిజేరు కలుపులాగా వచ్చేస్తుంది మనకి బాగా. ఇంకా ఇక్కడ కూడా ఉంది.
ఇది కూడా హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి, సేమ్ పునర్నవ లాగానే. బట్ ఇది చాలా కన్ఫ్యూజ్ అవుతారు పునర్నవ అనుకొని. పునర్నవ అయితే లీవ్స్ చాలా దూరం దూరం ఉంటాయి మనకి. ఆ పక్కకి చూసినప్పుడు కనపడవు, లటక్కన కనపడతాయి కదా. ఇంతసేపు కోసినప్పుడు కనపడలా. అమ్మో గోంగూర అటుపక్క చెట్టుకి చీడ పట్టింది కదా, ఎండిపోయింది వేరు పురుగు వచ్చి ఎందుకో మరి. ఈ పక్క కూడా దీనిది ఒక కొమ్మ ఎండిపోయింది, అందుకు మొత్తం కట్ చేస్తున్నా ఈరోజు. ఇది కూడా పోయేలాగుంది. దీంతో కొమ్మలు ఇంకా మొత్తం తీసేయాలా.
ఇక్కడ కొంచెం waterspinach ఉండే గోంగూర కింద మంచిగా పెరిగేసింది అనమాట అల్లుకునేసి. అటుపక్క పాదుల్లో ఉండేదంతా మొన్న కొంచెం పురుగు వచ్చింది అనేసి, అంటే హోల్స్ పెట్టేసింది, అంతా రంధ్రాలు పెట్టేసింది ఆకుకూరకి. సో ఇంకొంచెం పండిపోతూ ఉంటే ఇంకా మొత్తం కట్ చేయమని చెప్పాను. కట్ చేసి పక్కన వేసేసాము, లేతగా మళ్ళీ చిగురు వస్తుందని. ఈ waterspinach ఎంత కట్ చేసే కొద్దీ అంత వస్తూనే ఉంటుంది. ఇక్కడ చూడండి గోంగూర ఇదంతా ఒకే చెట్టు కట్ చేసిండేది ఈరోజు. ఎర్ర గోంగూర ఎర్రగా ఉండేది, ఈ మధ్య వచ్చిన చెట్టు, దాన్ని కట్ చేయలేదు. కొంచెం ఇత్తనాలు వచ్చేసి నెక్స్ట్ టైంకి అంటే అట్లే కంటిన్యూ అయిన కాపుది కొంచెం కలర్ గ్రీన్ మిక్స్ అయిందనమాట.
అడ్డం వస్తుంది
కొత్తలో వచ్చేదంతా రెడ్డే ఉంది బాగా కలరు.
ఇక్కడ మధ్యలో.
గోంగూర అయితే ఒకే ఒక్క చెట్టు, ఇది మొత్తం ఈరోజు కోసిండేది, పెద్ద కట్టలాగా అయిపోయింది. చూడండి కుప్ప ఎంత ఉందో, ఇదంతా ఒకటే చెట్టు, చాలా బాగా వచ్చింది. ఏమంటే వేరు పురుగు ఏమో కొట్టేస్తూ ఉంది, అందుకు మొత్తం కట్ చేయాల్సి వచ్చింది. అక్కడికి ఇంకా అటుపక్క 2 కొమ్మలు పోయిందనమాట, లేకుంటే ఇంకా ఎక్కువ ఉండేది. ఇక అక్కడక్కడ చిన్న చిన్న ఉస్తికాయలు ఉన్నాయి, కొన్ని ఉన్నాయి, ముందు మాదిరి గుత్తులు గుత్తులుగా రాలేదు. అంత చెట్టు కొట్టిన తర్వాత పూత సుమారుగా రాలిపోయింది ఈ మధ్య వర్షాలకో ఎట్లెట్లనో మరి పూత అంతా ఎక్కువ రాలిపోయేసి కొన్ని కొన్ని మాత్రమే వచ్చాయి ఉస్తికాయలు.
మళ్ళీ మధ్యాహ్నం నుంచి వర్షం ఉంది.
అవి కాస్త కోసేసుకుంటున్నాను. ఉస్తికాయలు కూడా చాలా ఆరోగ్యం అండి. చాలామంది ఉసిరికాయలా అని కూడా అడుగుతున్నారు, కాదు ఉస్తికాయలు. ఇది వంకాయలాగా ఉంటాయి ఇత్తనాల లోపల చిన్నవి, కండ ఏమీ ఉండదు, బట్ హెల్త్కి చాలా మంచిది. గూగుల్ చేయండి ఒకసారి, అర్థమవుతుంది. ఇవి కోస్తుంటే మా ఆయన వచ్చాడు <laughs> చూడండి, ఎందుకు వచ్చాడు ఏమి అనేది వీడియోలో అట్లే రికార్డ్ చేశాను, ఎడిట్ చేయలేదు. పొద్దున్నే చిన్నోని స్కూల్ పంపిస్తూనే ఇంకా రెడీ అయిపోయాను అనమాట. సునీతను కూడా తొందరగా రమ్మన్నాను, 3-4 డేస్ నుంచి వర్షం కంటిన్యూస్గా పడుతోందనేసి, మళ్ళీ గ్యాప్ ఇవ్వదు, ఈరోజు కూడా వర్షం పడుతుందేమో అనేసి.
ఆమమ్మ ఏంది ఏం క్యాచ్ చేస్తావా ఏమి? ఇంట్లో పెట్టే వచ్చి తింటాము. మామ మామ ఇప్పుడే వచ్చింది, ఇంట్లో పెట్టేసి. యాడికి పోతుంది దోశ? చూడు మామ ఎంత టెన్షన్. రెడీ. ఇది ఇవాళ హార్వెస్ట్. ఫస్ట్ ఈరోజు స్పెషల్ హార్వెస్ట్ ముల్లంగి, ఉస్తికాయలు, అలసందలు, 3 బెండ, 4 మిరప, రోజ్ ఫ్లవర్స్, శంకుపూలు, దాదాపు ఒక 7-8 రకాల వంకాయలు, కాకర, దొండకాయలు అయితే ఇంకా చూడండి ఎన్ని ఉన్నాయో. ఒక్కొక్కటి చూడండి ఎంతెంతలా ఉన్నాయో. 4 చేయని అసలు పట్టుకోలేము నాలుగింటిని కూడా, అంతలా ఉన్నాయి. దాదాపు ఒక 5 కిలోలు ఉంటాయి ఇవి. తర్వాత waterspinach, చింతాకు, పాలకూర, గలిజేరు, కొంచెం తోటకూర, ఎక్కువ గోంగూర, ఎర్ర గోంగూర.
సో ఈరోజుటి హార్వెస్ట్ ఇలా జరిగింది. ఇంకా మా ఆయన తెచ్చిచ్చిన దోశలు పెట్టుకొని నేను సునీత మంచిగా గార్డెన్లోనే కూర్చొని తినేసాము. మళ్ళీ ఇంటికి తీసుకెళ్ళడం అదంతా ఎందుకనేసి, అంటే తోటలో కూర్చొని కాఫీ తాగడం కానీ తినడం కానీ చాలా బాగా అనిపిస్తుంది. పొలంలో ఉన్నంత హ్యాపీగా ఉంటుందన్నమాట. సో మంచిగా చెట్ల మధ్యలో ఇలా కూర్చునేసి తినేసాము. తిని ప్రశాంతంగా చేసుకోండి గార్డెన్లో అని చెప్పి మా ఆయన ఇచ్చేసి వెళ్ళిపోయాడు. సో ఇది అండి ఇవాల్టి హార్వెస్ట్. నిన్నటి వీడియో వ్యూస్ అయితే సరిగ్గా రాలేదు, అస్సలు రాలేదు. నేను ఈ మధ్య వీడియోస్ పెట్టట్లే కాబట్టి మర్చిపోయినట్టున్నారు నన్ను. ఖచ్చితంగా పెడతాను వీడియోస్, చూడండి ఒకసారి నిన్నటి వీడియో. తోటలో ఏమేమి వేసానో చూపించాను, కొత్త మొక్కలు ఏమేమి నాటాము, ఇంకా గింజలు ఏవేవి జర్మినేట్ అయ్యాయి, ఏవేవి ఇప్పుడు పూత పిందెలతో ఉన్నాయి, అవన్నీ కూడా చూపించాను అనమాట నిన్నటి వీడియోలో. ఇంకా వీడియో మధ్యలో అయితే రాకీ అల్లరి చాలా చాలా అల్లరి చేశాడు. పెద్దోళ్ళలాగా మాట వింటాడు, మళ్ళీ తెలుసు అన్నీ వాడికి బాగా అర్థమవుతాయి మాటలు. చూసి ఎంజాయ్ చేస్తారనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో ఎలా అనిపించిందో చెప్పండి. ఇది ఇవాల్టి video. Thank you so much. Thanks for watching. కొత్త వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి, సపోర్ట్.